ఓం శాంతి. ఈరోజు మమ్మ యొక్క 52 విశేషతల్లోని 47వ, 48వ పాయింట్స్ తెలుసుకుందాము. అందులోని 47వ పాయింట్, మమ్మాని ఎప్పుడు చూసినా మమ్మ నలువైపులా తెల్లని ప్రకాశమే ప్రకాశం కనిపించేది. అసలు మమ్మ శరీరంలో లేనట్లుగా పైన తెల్లని ప్రకాశంలో ఉన్నట్లుగా ఫరిష్తా రూపంలో కనిపించేవారు. రాత్రింబవళ్ళు బాబాని గుర్తు చేసేవారు. మేము ఎప్పుడైనా రాత్రి లేచి డోర్ రంధ్రంలో నుంచి చూస్తే మమ్మ కుర్చీలో కూర్చొని యోగం చేస్తున్న దృశ్యాన్ని చూసేవారిమి. అప్పుడప్పుడు బాల్కనీలో కూర్చొని యోగం చేసేవారు. అప్పుడప్పుడు చంద్రుని రాత్రుల్లో కూర్చొని యోగం చేసేవారు. యోగంతోనే మమ్మ ఇంత మహాన్గా అయ్యుంటారు. మమ్మ ఎప్పుడూ తన వైపు ఇషారా చేయలేదు. మమ్మ ఎల్లప్పుడూ బాబానే గుర్తు చేయమని చెప్పేవారు. 48వ పాయింట్, నడుస్తూ నడుస్తూ మమ్మ మాతో అడిగేవారు, బచ్చి బాబాని ఎంత గుర్తు చేస్తున్నావు, బాబాని ఎంత ప్రేమిస్తున్నావు అని. ఈ విధంగా జ్ఞానం యొక్క జోలపాటతో పాటు యోగం వైపు కూడా ధ్యానం లాగేవారు. మమ్మ ఎప్పుడైతే దృష్టి ఇచ్చేవారో అప్పుడు మమ్మ కళ్ళు ఎంత మెరిసేవంటే ఆ కళ్ళతో బాబా చూస్తున్నట్లుగా అనిపించేది. మమ్మ దృష్టితో వారి సంపూర్ణ స్వరూపం కనిపించేది. అసలు మమ్మ ఇక్కడి మనిషి కాదేమో అన్నట్లుగా ఉండేవారు. మమ్మ దివి నుండి దిగి వచ్చినట్లుగా ఉండేవారు. వారు దేహదారిలాగా అనిపించేవారు కాదు, సూక్ష్మ శరీరధారిగా అనిపించేవారు. వారి దృష్టిలో ఎంత శక్తి ఉండేదంటే మమ్మ ఎవరిని చూసినా వారి ఆలోచనలే మారిపోయేవి. ఓం శాంతి.